దాయిలరే నా అవడయ్యి అసికారు.
ఈ పిల్లోడు మన ప్రచారం.
ప్రభాకర్ నాయక్ మా చెప్తా
గ్రూప్ ఫోటో మొత్తం అన్నాకి గ్రూప్ ఫోటో.
వంద కుటుంబాలు మీరు రాసింది ప్రెస్ క్లబ్లో వంద కుటుంబాలు ఉన్నాయి. ఆనందన్న, ఆనందన్న ఇక్కడ చూడు.
గ్రూప్ ఫోటో మొత్తం అన్నాకి గ్రూప్ ఫోటో.
వంద కుటుంబాలు.
బాలాజీ నాయక్,
కానీ కానీ
ఆయన మోహన్ నాయక్,
మళ్ళీ గ్రూప్ ఫోటో తీసుకుందాము.
రవీంద్ర నాయక్, హలో వెంకటేష్ నాయక్,
అంతేనా?
కండువాలు ఫస్ట్.
బాగా అంతా వచ్చిందా?
అయిందమ్మా.
ఓకేనా?
కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి తనకల్లు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అదే రంగా వచ్చినటువంటి ఎస్టీ సోదరులకి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతాను. ఒక రకమైనటువంటి మంచి ఆలోచనతో మీరు ముందుకు వచ్చినారు, మంచిని ఆహ్వానించాలనే ఆలోచనతో ముందుకు వచ్చినారు. నిజంగా మీరు అందరూ కూడా అభినందనీయులని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకున్నటువంటి వాళ్ళకు అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా ఎంతైనా అవసరం ఉంది. ఎందుకంటే గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి మండలము తనకల్లు మండలం, తాండాలు ఎక్కువ ఉన్నటువంటి మండలం. మీరు ఈ రోజున పంచాయతీలు గ్రామ పంచాయతీలుగా ఐదు వందల జనాభా ఉన్నటువంటి తాండాల్ని గ్రామ పంచాయతీలుగా మార్చిండేది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం. పంచాయతీలుగా మారిస్తే మీ మీకు వచ్చే లాభం ఏంటంటే స్థానిక సంస్థల నిధులు వస్తాయని చెప్పేసి మీకు ఆ రోజున ఆ నిధుల్ని మీ తాండాల్ని అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగపెట్టుకోవచ్చు అనే ఆలోచనతోనే ఆ రోజున ఐదు వందల జనాభా ఉన్నటువంటి తాండాలనంతా గ్రామ పంచాయతీలుగా మార్చింది. జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడంటే వచ్చిండే పంచాయతీ నిధులన్నీ కాజేసినాడు. అంటే అన్ని పంచాయతీలకు మోసం చేస్తే మీకు ప్రత్యేకంగా అభివృద్ధికి నోచుకోవాలనే ఆలోచనతో చేసినటువంటి ఒక ఆలోచనని పూర్తిగా పెడదోవన పట్టించేసి మీ అందరి జీవితాలని మీ అందరి జీవితాల్లో అన్యాయం చేసినటువంటి ఆడుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారని ఇప్పుడు కూడా మీరందరూ యువకులు చదువుకున్నటువంటి పిల్లలు ఎక్కువ ఉంటారు. మీరందరూ కూడా మీ తాండాల్లో చైతన్యపరచమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. గ్రామ పంచాయతీలు నిధులు కాజేసినాడు. ఒకటి తాగే నీళ్ళకు కుళాయి కావాలన్నా సర్పంచులకు డబ్బులు లేవు, సర్పంచులకు ఏం అధికారాలు ఉన్నాయో తెలియనటువంటి పరిస్థితి. ఈ రోజున తిరగబడేటువంటి పరిస్థితిలోకి గ్రామ సర్పంచులందరూ కూడా పోతా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ స్థానిక సంస్థలకు నిధులు వస్తే మీ తాండాల్లో మార్పు వస్తుంది, మీ తాండాలకు మంచి జరుగుతుంది. అలాగా మీ జీవితాల్ని అన్యాయం చేసేకి జగన్మోహన్ రెడ్డి సిద్ధమైనాడు అనేది వాస్తవం అని మీ అందరికి కూడా తెలియజేస్తాను. ఆ చైతన్యంతోనే ముందుకు పోండి. పార్టీలో చేరడము నన్ను గెలిపించడమే కాదు, తెలుగుదేశాన్ని గెలిపించడమే కాదు, మీకు జరిగినటువంటి అన్యాయానికి బదులు తీర్చుకునేటువంటి అవకాశంగా కూడా చూడండి. మీ జీవితాల్లో జరుగుతున్నటువంటి అన్యాయానికి, దాష్టికానికి మీరందరూ తిరగబడి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తేనే మీ అందరి జీవితాల్లో ఏదైతే మార్పు గత ప్రభుత్వ హయాంలో కానీ, అంతకుముందు కేంద్ర ప్రభుత్వ హయాంలో ఈ కేంద్ర ప్రభుత్వాల ఆలోచనలు కానీ మీకు స్థానిక సంస్థలకు నిధులు వల్ల తద్వారా గ్రామీ గ్రామ గ్రామాలు అభివృద్ధి చెందాలనే ఆలోచన, తాండాలు అభివృద్ధి చెందాలనే ఆలోచన ఉందో అది నెరవేరాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేటువంటి కార్యక్రమం చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఖచ్చితంగా పోతాడు సార్ ఈసారి.
అంతేకాకుండా వచ్చినటువంటి యువకులు కూడా, మా నాయకులు కూడా తాండాల మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. ఈసారి తాండాల్లో నాయకత్వాన్ని మేము పెంచి పోషించడానికి సంసిద్ధంగా ఉన్నాం. మేము తాండాల్లో స్థానిక నాయకత్వాన్ని, చదువుకున్నటువంటి పిల్లల నాయకత్వాన్ని ఖచ్చితంగా పెద్ద స్థాయికి తీసుకుపోయేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేయబోతుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోమంటండి ఎస్టీ పిల్లలకి, ప్రత్యేకించి యువతి యువకులు కూడా ఆలోచన చేసుకోండి. చేసుకొని ఈ రోజున ఈరోజు పార్టీలో చేరడమే కాదు, ఈ రోజు నుంచి గురుతర బాధ్యత వచ్చే నలభై రోజుల పాటు నిరంతరం పనిచేద్దాం. ఈ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. అంతేకాకుండా ప్రభుత్వంలో భాగస్వాములు అవుదాం. ఈ నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి స్థాయిలో అందరూ కూడా చేయి చేయి కలిపి సాధించుకుందామని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరొకసారి ఎవరైతే ఈరోజు పార్టీలో చేరుతున్నారో వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం, అభినందనలు తెలుపుతున్నాం. అదే రకంగా ఎవరైతే నాయకులు దీనికి కష్టపడినారో, ఆలోచన చేసినారో, పార్టీ పట్ పటిష్టతకు కావచ్చు, బలోపేతం చేయడానికి కావచ్చు, వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలుపుతున్నాను. మిమ్మల్ని మీరు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా, మంచి కార్యక్రమాన్ని కూడా పార్టీ గమనించుకుంటాం. భవిష్యత్తులో వాటన్నిటి కూడా ప్రతిఫలాలు ఖచ్చితంగా అందుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.